Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో సో ప్రతి ఒక్కరికైతే ఒక అలర్ట్ అని అనుకోవాలి. సో ఎస్బీఐ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎస్బీఐ అనేది మనకు one of the leading public sector bank కదా అండి, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో ఇప్పుడు చాలామంది ఏంటంటే ఎస్బీఐలో అకౌంట్స్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా ఇప్పుడు ఎస్బీఐ నుంచి కూడా మనకు కొన్ని ఫేక్ మెసేజెస్ కూడా వస్తున్నాయండి. సో మనకు ఎస్బీఐ నుంచి ఇప్పుడు ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ అది చూసుకున్నట్లయితే మనకు చాలా వరకు నార్మల్ మెసేజెస్ కానివ్వండి, వాట్సాప్లో కానివ్వండి, మనకైతే మెసేజెస్ వస్తున్నాయి, నకిలీ మెసేజెస్. సో ఇలా మీకు రివార్డ్ పాయింట్స్ అయితే ఉన్నాయి, సో మీరు అది క్లెయిమ్ చేసుకోవాలి. సో ఆ రివార్డ్ పాయింట్స్ అనేది రిడీమ్ చేసుకోవడానికి ఈ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాల్సి వస్తుంది. సో that మీకైతే ఆ రివార్డ్ పాయింట్స్ అమౌంట్ ఏదైతే ఉంటుందో సో అది మీ అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది డైరెక్ట్గా అనేసి చాలా వరకు అయితే మనకు మెసేజెస్ అయితే వస్తున్నాయండి. సో డెఫినెట్గా ఇలాంటి మెసేజెస్ కానీ మీకు ఏదైనా వచ్చినా కూడా అవైతే మీరు రిజెక్ట్ చేయండి, ఏది కూడా మీరు ఇన్స్టాల్ అయితే చేసుకోకండి. సో ఇదేంటంటే మనకు సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే మనకు ఇలాంటి మెసేజెస్ అయితే పంపిస్తున్నారు. సో అందుకే ఎస్బీఐ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఇప్పుడు ఎస్బీఐ అఫీషియల్గా అయితే మనకు నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో అలాంటి మెసేజెస్ ఏవి కూడా మనకు ఎస్బీఐ నుంచి అయితే రాదండి. సో డెఫినెట్గా అలాంటివి ఏదైనా వచ్చినా కూడా మీరైతే అవాయిడ్ చేయండి. సో ఎలాంటి యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోకండి. సో రివార్డ్ పాయింట్స్ అని అట్లాంటివన్నీ మెసేజెస్ అయితే వస్తాయి కదా, అవైతే మీరు నెగ్లెక్ట్ చేసేయండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఇప్పుడు చాలా వరకు ఇట్లాంటి క్రైమ్స్ అవుతున్నాయి కాబట్టి సో ఎస్బీఐ అయితే అలర్ట్గా ఉండమని చెప్పింది ప్రతి ఒక్క ఎస్బీఐ కస్టమర్స్కి అయితే. సో ఫర్ ఎగ్జాంపుల్ మెసేజ్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుందండి మీకు వాట్సాప్లో కానీ లేకపోతే నార్మల్ మెసేజ్లో కానీ, ప్రియమైన కస్టమర్ మీ ఎస్బీఐ నుంచి ఇన్ ఇంత రివార్డ్ పాయింట్స్ అయితే గడువు నేటితో ముగుస్తుంది. సో డెఫినెట్గా ఇవన్నీ రెడీమ్ చేసుకోవడానికి యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, సో that ఈ అమౌంట్ వచ్చేసి మీ అకౌంట్లోకి వస్తుంది అని మనకు మెసేజ్ అయితే వస్తుంది. సో ఇలా ఇలాంటి ఏదైనా ఎగ్జాంపుల్ మెసేజ్ ఇట్లా వస్తే మీరైతే అవాయిడ్ చేసేయండి friends. So hope you understand this is the information. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, ఓకేనా? Thank you and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బట్ డెఫినెట్గా సపోర్ట్ అయితే చేయండి, సో that మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe. Bye అండి.